Hi hello friends, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము Telugu third class grand test గురించి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే మనము చూసుకుందామండి. థర్డ్ క్లాస్ మొత్తం తెలుగు ఏదైతే ఉందో మనకి నైన్ లెసన్స్ ఉన్నాయి కదా. సో ఈ లైన్ నైన్ లెసన్స్ నుంచి మీకు కంటెంట్ పార్ట్ అలాగే గ్రామర్ పార్ట్ టోటల్ కలిపి అయితే మనం కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని అయితే ఈరోజు వీడియోలో చూసుకుందాము. సో నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే నా ఛానల్లో ఆల్మోస్ట్ టెట్ అండ్ డిఎస్సికి క్లాసెస్ అయితే కంప్లీట్ చేసేసాను. సో మీరే చూడడం లేట్ అండి. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. మ్యారథాన్ రివిజన్ క్లాసెస్ ఒకే ప్లేలిస్ట్లో ఉంచానండి. అంటే సైన్స్ మొత్తం ఒకే వీడియోలో, సోషల్ మొత్తం ఒకే వీడియోలో, పట్టికలన్నీ ఒకే వీడియోలో, ఫార్ములాస్ అన్నీ ఒకే వీడియోలో, సైకాలజీ అన్నీ ఒకే వీడియోలో, ఈ విధంగా మారథాన్ క్లాసెస్ వీడియోస్ లిస్ట్ అని ఒకటి ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంచాను. అలాగే మారథాన్ ఏవైతే మెథడ్స్ ఎక్కువ questions hundred questions two hundred questions ఒక్కొక్క వీడియో రూపంలో నేను ఏవైతే చేశానో అవి కూడా మారథాన్ బిట్స్ వీడియోస్ అని ఒక ప్లేలిస్ట్లో ఉంచాను. సో ఆ రెండు ప్లేలిస్టులు కూడా ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం మీరు డెఫినెట్లీ చూసి వెళ్ళవలసిందేనండి. చాలా మంచి మార్క్స్ అయితే గెయిన్ చేస్తారు. సో ఈ వీడియో డిస్క్రిప్షన్లో అయితే ఆ లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఇంత మంచి కంటెంట్ని మీకు ఫ్రీగా అందిస్తున్నాను. సో ఎటువంటి యాప్స్ యూజ్ చేయకుండా మీరు చేయవలసిందల్లా జస్ట్ లైక్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో లేట్ చేయకుండా మనమైతే ఫస్ట్ క్వశ్చన్ని చూసేద్దాం. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే తల్లి భారతి వందనము అని గేయాన్ని రచించిన కవి ఎవరు? ఆప్షన్స్ మనం చూసుకుంటే first one Devulapalli Krishnasastri, second one Dasarathi Annamacharya, third one Dasarathi Venkatacharya, fourth one Dasarathi Krishnamacharya. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. మీకు ఒక త్రీ టు ఫైవ్ సెకండ్స్ అయితే టైం ఇస్తాను, ఓకేనా? Fourth one is the right answer అండి. దాశరథి కృష్ణమాచార్య అనే అతను కవి మనకి తల్లి భారతి వందనము అనే గేయాన్ని రచించారు. నెక్స్ట్ క్వశ్చన్, అదేవో తెలుగు తల్లి అందాల నిండు జాబిల్లి అనే గేయంలో ఏ అలంకారం ఉందో గుర్తించండి. ఫస్ట్ వన్ రూపకాలంకారం, సెకండ్ వన్ వృత్యానుప్రాసాలంకారం, థర్డ్ వన్ అంత్యానుప్రాసాలంకారం, ఫోర్త్ వన్ లాటానుప్రాసాలంకారం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అంత్యానుప్రాసం. లీ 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 ప్రతిదానికి చివర లీ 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 అనేది వస్తుంది. సో దీన్ని మనము అంత్యానుప్రాస అలంకారము అని అంటాము. So third one is the right answer. Next question, మేమంతా నీ పిల్లలము, నీ ఇల్లే మా నందనము. మూడోది నీ చల్లని ఒడిలో మల్లెనము. నాలుగవది తల్లి భారతి వందనము. ఈ గేయాన్ని వరుస క్రమంలో రాసిన క్రమాన్ని గుర్తించండి అని అడిగారండి. సో మనం ఆప్షన్స్ చూసుకుంటే first one four two one three, second one four one three two, third one three one four two, fourth one one two three four. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. First one is the right answer అండి, ఫోర్ టూ వన్ త్రీ. ఫస్ట్ ఇది వస్తుందండి, తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. సో తల్లి భారతి వందనము, నీ ఇల్లే మా నందనము, మేమంతా నీ పిల్లలము, నీ చల్లని ఒడిలో మల్లెలము. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో బావురు మను అను పదానికి అర్థం ఏమిటి? ఫస్ట్ వన్ బోరున నవ్వడం, సెకండ్ వన్ బోరున ఏడవడం, థర్డ్ వన్ బోరున దుఃఖించడం, ఫోర్త్ వన్ బోరున ఎక్కిరించడం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Second one is the right answer అండి. బోరున ఏడవడం అనే దాన్ని బావురు మను అనే పదానికి అర్థంగా వాడతాము. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో పరమానందయ్య శిష్యుల స్వభావం లేదా లక్షణం కాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్ వారు చాలా అమాయకులు. సెకండ్ వన్ వయస్సు పెరిగినా వారికి బుద్ధి పెరగలేదు. థర్డ్ వన్ వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వును కూడా తెప్పిస్తుంటాయి. ఫోర్త్ వన్ పైవన్నీ సరైనవే. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే మీరు క్వశ్చన్ కన్ఫ్యూజ్ కాకుండా ఉండాలంటే క్వశ్చన్ని టూ టైమ్స్ చదవాలండి. ఎందుకు అంటే ఇక్కడ కానిది అవును అని ఇస్తుంటారు కదా, సో అటువంటివి మీరు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఆన్సర్ చేసేయండి. So fourth one is the right answer. పైవన్నీ సరైనవే అనేది మనకి ఇక్కడ తప్పు. అంటే ఇందులో అన్నీ కాకుండా కొన్ని మాత్రమే సరైనవి అవ్వచ్చు, లేదా అసలు సరైనవి కాకపోవచ్చు. సో ఇవన్నీ కూడా సరైనవే అనేది మనకి రాంగ్ ఆన్సర్, అంటే కానిది అనేది అవుతుంది. ఓకేనా? Next question. So actually friends ఇక్కడ ఒకసారి చూసుకోండి, ఈ క్వశ్చన్లో పరమానందయ్య శిష్యుల స్వభావం లక్షణం అనేవి మనకి వారు చాలా అమాయకులు, అది కూడా కరెక్టే. వయస్సు పెరిగినా వారికి బుద్ధి పెరగలేదు, ఇది కూడా మనకి కరెక్టే. వారు చేసే పనులు కోపంతో పాటు నవ్వును కూడా తెప్పిస్తుంటాయి, కరెక్టే. ఈ మూడు కూడా మనకి కరెక్టే. బట్ ఇక్కడ మనకి వాళ్ళు ఇవ్వడం రాంగ్ ఇచ్చినట్టున్నారు. సో పైవన్నీ సరైనవి అనేవి ఇక్కడ అన్నీ కూడా అవును, స్వభావము లేదా లక్షణం అనేది అవును అవుతాయి ఈ మూడు కూడా సరైనవే అంటే ఇది దీనికి లక్షణం అయినది అవుతుంది. కానీ కానిది అనేసరికి ఇక్కడ మీకు సరి కావు అంటేనే మీకు ఆన్సర్ ఇది అవుతుంది. సో యాక్చువల్లీ ఇది రాంగ్ ఇచ్చినట్టున్నారు. సో అందుకు జాగ్రత్తగా చూసుకోండి. లేదు అంటే ఇక్కడ లక్షణాలు అనే దానికి గానైతే మాత్రం ఈ ఫోర్త్ వన్ రైట్ అవుతుంది. సో అందుకే మీరు కన్ఫ్యూజ్ కాకూడదు అనేసి నేను చెప్తున్నాను. నేను కూడా ఫస్ట్ చెప్పేసా, కానీ నేను ఆలోచించాను ఇవన్నీ కూడా రైటే కదా, సో మనకి క్వశ్చన్ అనేది రాంగ్ ఇచ్చారు అని. ఓకేనా? సో నెక్స్ట్ క్వశ్చన్, మర్యాద చేద్దాం అనే పాఠంలో పాపం వీళ్ళకేమీ తెలియదు, వట్టి అమాయకులు, వారిని క్షమించు అని ఎవరు ఎవరితో అన్నారు? ఫస్ట్ వన్ పేరయ్య పరమానందయ్యతో, సెకండ్ వన్ పరమానందయ్య పేరయ్యతో, థర్డ్ వన్ పరమానందయ్య రాజభటులతో, ఫోర్త్ వన్ పరమానందయ్య కళింగరాజుతో. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. ఏమైనా మిస్టేక్స్ ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, కానీ కొంచెం పొలైట్గా చెప్పండి. యాక్చువల్లీ ఇన్ని క్వశ్చన్స్ తయారు చేసేటప్పుడు ఎవరికైనా సరే కొంతమందికి మిస్టేక్స్ అనేవి జరుగుతూ ఉంటాయి ప్రతి ఒక్కరికి కూడా. సో మిస్టేక్స్ జరగడం తప్పు కాదు, కానీ ఆ మిస్టేక్ని అలా ఉంచేయడం తప్పు అవుతుంది. సో నేనైతే మాత్రం మిస్టేక్ని సరి చేసి నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఓకేనా? మీరు చెప్పినట్లయితే. సో ఆన్సర్ మరి త్వరగా కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. పరమానందయ్య పేరయ్యతో అన్నాడు మర్యాద చేద్దాం అనే పాఠంలో పాపం వీళ్ళకేమీ తెలియదు, వట్టి అమాయకులు, వారిని క్షమించు అని పరమానందయ్య పేరయ్యతో అన్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వారిలో అచ్చమైన తెలుగు కవి ఎవరు? First one Sri Sri, second one Dasarathi, third one Devulapalli, fourth one Aluru Bairagi. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Third one is the right answer అండి. క్రింది వారిలో అచ్చమైన తెలుగు కవి దేవులపల్లి. నెక్స్ట్ క్వశ్చన్, దుర్బలులకు సాయం చేయని ఎడ కోరగా దెంజుని మనుజుని మనుగడ అని తెలియజేయడమే ఈ క్రింది వాటిలో పాఠం యొక్క ఉద్దేశం ఏమిటి? ఈ పాఠం యొక్క ఉద్దేశం అడిగాడు. సో ఫస్ట్ వన్ నా బాల్యం, సెకండ్ వన్ మంచి బాలుడు, థర్డ్ వన్ బంగారు పాపాయి, ఫోర్త్ వన్ మేమే మేకపిల్ల. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. యాక్చువల్లీ ఇక్కడ కూడా ఉద్దేశము అనేది తప్పండి. ఇక్కడ మీకు పాఠం పేరు, ఈ పాఠం యొక్క పేరు ఏది అనేది గుర్తించండి. Second one is the right answer అండి. మంచి బాలుడు అనే పాఠంలో మనకి ఈ యొక్క వాక్యాలు అయితే ఉండడం జరిగింది. ఓకేనా? సో అందుకే నేను మీకు మిస్టేక్స్ ఉన్న దానివి సరిచేసి మరీ ఆల్రెడీ చెప్తున్నాను. ఇంకా ఏదైనా మిస్టేక్ అనిపిస్తే మీరు నాకు చెప్పండి. నెక్స్ట్ క్వశ్చన్, మంచి బాలుడు పాఠంలో పదాలను వాటికి సరిపోయే వాటితో జతపరచండి. గ్రూప్ వన్ మనం చూసుకుంటే ఫస్ట్ వన్ జోరున, సెకండ్ వన్ నేలంతా, థర్డ్ వన్ ముసలమ్మ, ఫోర్త్ వన్ పిల్లవాడు, ఫిఫ్త్ వన్ అందరూ. గ్రూప్ టూ చూసుకుంటే ఏ గడగడ వణికింది, బి వాన కురిసింది, సి బురదగా మారింది, డి అభినందించారు, ఈ చేయి పట్టుకొని నడిచారు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. First one is the right answer అండి. One B, two C, three A, four E, five D. ఓకేనా? వన్ బి జోరున వాన కురిసింది అంటాం కదా, అలాగే టూ సి నేలంతా బురదగా మారింది అంటాం కదా, తర్వాత త్రీ ఏ అంటే ముసలమ్మ గడగడ వణికింది అంటాం కదా, నెక్స్ట్ ఫోర్ ఈ పిల్లవాడు చేయి పట్టుకొని నడుస్తాడు కదా, అలాగే అందరూ అభినందించారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, నా బాల్యం అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఫస్ట్ వన్ మహనీయుల చరిత్ర, సెకండ్ వన్ సంస్కృతి సాంప్రదాయాలు, థర్డ్ వన్ కళాకారుల జీవిత చరిత్ర, ఫోర్త్ వన్ కళలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే ఎగ్జామ్కి వెళ్ళే ముందు మాత్రం నేను చేరే నేను చేసినటువంటి ర్యాపిడ్ రివిజన్ మ్యారథాన్ వీడియోస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ మాత్రం చూసుకొని వెళ్ళండి ఫ్రెండ్స్. ఆ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో మీకు చాలా యూస్ఫుల్ అవుతాయి. మొత్తం కంటెంట్ని ఒకే వీడియో రూపంలో అయితే నేను మీకు అందించాను. ఓకేనా? Fourth one is the right answer అండి, కళలు. నా బాల్యం అనే పాఠం యొక్క ఇతివృత్తం మనకి కళలు అనేది అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన వాటిలో మంచాల జగన్నాథరావు గారికి సంబంధించిన సరికాని వాక్యం ఏది? ఫస్ట్ వన్ బంగారు పాపాయి గేయ రచయిత మంచాళ, సెకండ్ వన్ మంచాళ గారు కవి సంగీత విద్వాంసులు, థర్డ్ వన్ మంచాళ గారు జీవితకాలం పంతొమ్మిది వందల ఇరవై ఒకటి పంతొమ్మిది వందల ఎనభై ఐదు, ఫోర్త్ వన్ పైవన్నీ సరైనవే. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన వస్తువులను వేటితో తయారు చేస్తారో వాటితో జతపరచండి. ఫస్ట్ వన్ కుండ, సెకండ్ వన్ అద్దం, థర్డ్ వన్ బుట్ట, ఫోర్త్ వన్ గుణపం. సో మనం రైట్ సైడ్ చూసుకుంటే ఏ వెదురు, బి ఇనుము, సి మట్టి, డి గాజు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఆప్షన్స్ మనం చూసుకుందాం. First one one A, two B, three C, four D, second one one C, two D, three A, four B, third one one C, two D, three B, four A, fourth one one D, two C, three A, four B. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా.
So second one is the right answer అండి. One C, two D, three A, four B. One C అంటే కుండ మట్టితో తయారు చేస్తారు. అలాగే అద్దం అనేది ఇనుము, సారీ ఫ్రెండ్స్, అద్దం అనేది గాజుతో తయారు చేస్తారు. బుట్ట అనేది వెదురుతో తయారు చేస్తారు. గుణపం అనేది ఇనుముతో తయారు చేస్తారు. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన పదాలను మన రాష్ట్రంలోని వివిధ ప్రాంతాలలోని మాండలికాలలోని పదాలకు సంబంధించిన సరైన జతను గుర్తించండి. ఫస్ట్ వన్ బువ్వ, అన్నము, కూడు, మెతుకలు. సెకండ్ వన్ గుంజ, రాట, నెట్టాడు, స్తంభము. థర్డ్ వన్ చిన్నాన్న, బాబాయి, పినతండ్రి, చిన్నబ్బ, చిన్నాయన. ఫోర్త్ వన్ పైవన్నీ సరైనవే. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. So fourth one is the right answer అండి. పైవన్నీ సరైనవే. బొవ్వని అన్నము, కూడు, మెతుకులు అని అంటాము. గుంజని రాట, నిట్టాడు, స్తంభం అని అంటాము. అలాగే చిన్నన్న, బాబాయి, పినతండ్రి, చిన్నబ్బ, చిన్నాయన అని కూడా అంటాము. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క విధంగా పిలుపు అయితే ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, తెనాలి రామకృష్ణ గార్లపాడు అనే ఊరిలో జన్మించాడు. అయితే గార్లపాడు అనే ఊరు ఏ తీర ప్రాంతంలో ఉంది? ఫస్ట్ వన్ గోదావరి తీరంలో, సెకండ్ వన్ కృష్ణా తీరంలో, థర్డ్ వన్ పెన్నా తీరంలో, ఫోర్త్ వన్ గంగా తీరంలో. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. తెనాలి రామకృష్ణ గార్లపాడు అనే ఊరిలో కృష్ణా నదీ తీరంలో ఉంది గార్లపాడు అనే గ్రామం. నెక్స్ట్ క్వశ్చన్, పొడుపు విడుపు అనే పాఠంలో ఎప్పుడు కథలైనా ఇంకేమైనా చెప్పు అని అన్నది ఎవరు? First one Venky, second one Sita Seethi, third one Suri, fourth one Giri. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. So second one is the right answer అండి, సీత. నెక్స్ట్ క్వశ్చన్, అంతులేని చెట్టుకు అరవై కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, పువ్వుల్లో రెండే కాయలు, ఏంటది? ఫస్ట్ వన్ నక్షత్రాలు, సెకండ్ వన్ చంద్రుడు, థర్డ్ వన్ సూర్యుడు, ఫోర్త్ వన్ పైవన్నీ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి అమ్మా. Fourth one is the right answer అండి.
నక్షత్రాలు, చంద్రుడు, సూర్యుడు, ఈ రెండు కూడా కాయలు, పువ్వులనేసి చుట్టూ ఉన్న నక్షత్రాలు. ఓకేనా? ఈ పువ్వులు అనేవి నక్షత్రాలు అవుతాయి. అలాగే రెండు కాయలు అనేవి సూర్యుడు, చంద్రుడు అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో చింతా దీక్షితులకు సంబంధించి సరికాని వాక్యం ఏమిటో గుర్తించండి. ఫస్ట్ వన్, చింతా దీక్షితులు ప్రముఖ లేదా ప్రసిద్ధ రచన లక్కబిడతలు. సెకండ్ వన్, చింతా దీక్షితులు కవి, విద్యావేత్త, కథకులు, తత్వవేత్త. థర్డ్ వన్, తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకులు. ఫోర్త్ వన్, చింతా దీక్షితుల గారి బిరుదు బాల వాంగ్మయ బ్రహ్మ. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సో సరికానిది second one is the right answer అండి. చింతా దీక్షితులు కవి, విద్యావేత్త, కథకులు, తత్వవేత్త అనేది కాదు. నెక్స్ట్ క్వశ్చన్, అంటే మిగతావన్నీ రై రైట్ అయినవి ఏంటంటే చింతా దీక్షితుల ప్రముఖ లేదా ప్రసిద్ధ రచన లక్కపిడతలు, అలాగే తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకులు, చింతా దీక్షితుల గారి బిరుదు బాల వాంగ్మయ బ్రహ్మ. నెక్స్ట్ క్వశ్చన్, ఎంత చక్కని దోయి ఈ తెలుగు తోట, ఎంత పరిమళమోయి ఈ తోట పూలు అనే గేయ పంక్తులు ఏ పాఠంలోనివి? ఫస్ట్ వన్ తోట పూలు, సెకండ్ వన్ చందమామ, థర్డ్ వన్ తెలుగు తోట, ఫోర్త్ వన్ తెలుగు తల్లి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, తెలుగు తోట. నెక్స్ట్ క్వశ్చన్, ఢిల్లీ వద్దు రాజు వద్దు అమ్మ మాటే వింట ఉండదు నాకే తంట అని పాటని ఎవరు పాడారు? ఫస్ట్ వన్ ఏరు, సెకండ్ వన్ నిప్పు, థర్డ్ వన్ మేమే, ఫోర్త్ వన్ వంటవాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి, మేమే మేకపిల్ల. మేమే అంటే మేకపిల్ల. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన కవులు వారికి సంబంధించిన రచనలలో సరికాని జతను గుర్తించండి. First one Kandukuri Ramabhadrarao Lemogga Tarangini, second one R Shakuntala Chandamama కథలు Geyamanjari, third one Nanduri Rammohan Rao Akshayatra Aksharayatra Harivillu, fourth one పైవన్నీ సరైనవి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
Second one is the right answer అండి. ఆర్ శకుంతల అనేది చందమామ కథలు, గేయమంజరి అనేవి కాదు. కందుకూరు రాంభద్రారావు లేమొగ్గా తరంగిణి, నండు రామ్మోహన్ రావు అక్షరయాత్ర హరివిల్లు. పైవన్నీ సరైనవే అంటే ఇందులో ఒకటి ఆల్రెడీ తప్పుగా ఉంది కాబట్టి మిగతా రెండు సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, పద్యరత్నాలు అనే పాఠం యొక్క ప్రక్రియ ఇతివృత్తం ఏమిటి? ఫస్ట్ వన్ నైతిక విలువలు పద్యాలు, సెకండ్ వన్ పద్యాలు నైతిక విలువలు, థర్డ్ వన్ గేయము నైతిక విలువలు, ఫోర్త్ వన్ గేయ కథ నైతిక విలువలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి. పద్యాలు నైతిక విలువలు. పద్యరత్నాలు అనే పాఠం యొక్క ప్రక్రియ లేదా ఇతివృత్తం అనేది పద్యాలు నైతిక విలువలు అనే దానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, చదువులలో సారమెల్ల సాధనలో నిలపాలి, తెలుగు వాణి తీయదనము నలుమూలల తెలపాలి అనే గేయ పంక్తులు ఏ గేయంలోనివి? ఫస్ట్ వన్ పంట చేలు, సెకండ్ వన్ తెలుగు తోట, థర్డ్ వన్ అందమైన పాట, ఫోర్త్ వన్ అందాల తోటలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. అందమైన పాట అనే గేయంలోనివి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన పదము సమాసం పేరుకు సంబంధించి సరైన జతను గుర్తించండి. ఫస్ట్ వన్ సుమతి బహువ్రీహి సమాసం, సెకండ్ వన్ కులనిధి సప్తమి తత్పురుష సమాసం, థర్డ్ వన్ పూలవాన ద్వితీయ తత్పురుష సమాసం, ఫోర్త్ వన్ ధర్మ నిరతి షష్ఠీ తత్పురుష సమాసం. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సుమతి అనేది బహువ్రీహి సమాసం. First one is the right answer అండి. ఓకేనా? సుమతి అనేది మంచి బుద్ధి కలది, బహువ్రీహి సమాసం అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించిన జతలలో సరికాని జతను గుర్తించండి. ఫస్ట్ వన్ ఏరు నది, సెకండ్ వన్ కొరత తక్కువ, థర్డ్ వన్ రొదలు ఏడుపులు, ఫోర్త్ వన్ ముచ్చటగా చక్కగా. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer అండి. రొదలు ఏడుపులు అనేది మనకి సరికానిది. సో ఏరు నది అంటే సరైనదే, కొరత అంటే తక్కువ అనేది సరైనదే, ముచ్చటగా అంటే చక్కగా అనేది కూడా సరైనదే. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఇచ్చిన పంట చేలు అనే పాఠం యొక్క గేయానికి సంబంధించిన జతలలో సరికాని దానిని గుర్తించండి. ఫస్ట్ వన్ పంట చేల గట్ల మీద నడవాలి, సెకండ్ వన్ ఊహలేమో రెక్కలొచ్చి ఎగరాలి, థర్డ్ వన్ మా ఊరు ఒక్కసారి తిరిగిపోలేరు, ఫోర్త్ వన్ జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. సరికానిది.
So third one is the right answer అండి. మా ఊరు ఒక్కసారి తిరిగి పోలేరు అనేది మనకి సరికానిది. అంటే పంట చెట్ల పంట చేల గట్ల మీద నడవాలి, ఊహలేమో రెక్కలు ఎగరాలి, జ్ఞాపకాల బరువుతో తిరిగి రావాలి అనేది ఈ మూడు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, చిన్ననాటి నేస్తాలు చుట్టూ చేరాలి, మనసు విప్పి మాట్లాడే మనుషులు కలవాలి అన్న గేయ కవి ఎవరు? First one Madurantakam Rajaram, second one Palagummi Viswanatham, third one Kasturi Narasimhamurthy, fourth one Duvvuri Ramireddy. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, పాలగుమ్మి విశ్వనాథం. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్, తొలి పండుగ అనే పాఠం యొక్క ఇతివృత్తం ఏమిటి? ఫస్ట్ వన్ సంస్కృతి, సెకండ్ వన్ సంప్రదాయాలు, థర్డ్ వన్ విశిష్ పండుగ యొక్క విశిష్టత, ఫోర్త్ వన్ సంస్కృతి సాంప్రదాయాలు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. అలాగే చాలా classes and videos, previous and practice bits videos కూడా చేశాను కదా. సో అన్నీ నేను చేసిన ప్రతి వీడియో కూడా మీరు ఎగ్జామ్కి వెళ్ళే ముందు చూసినట్లయితే డెఫినెట్లీ మంచి స్కోర్ అనేది సాధిస్తారు. తెలంగాణ పిల్లలందరూ కూడా మంచి స్కోర్ సాధించాము అని చెప్పారు. కావాలంటే కామెంట్ సెక్షన్స్లో వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. సో చాలా యూస్ఫుల్ అయితే అవుతున్నాయి. ఓకేనా? అలాగే వీడియోని మాత్రం ఒక చిన్న లైక్ చేసేయండి. Fourth one is the right answer అండి, సంస్కృతి సాంప్రదాయాలు. తొలి పండుగ యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు. నెక్స్ట్ క్వశ్చన్, మనకు తెలుగు నెలలు పన్నెండు అయితే ఉగాది పండుగను ఏ తెలుగు నెలలో మనం జరుపుకుంటాం? సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. ఫస్ట్ వన్ కార్తీక శుద్ధ పాడ్యమి నాడు, సెకండ్ వన్ శ్రావణ శుద్ధ పాడ్యమి నాడు, థర్డ్ వన్ చైత్ర శుద్ధ పాడ్యమి నాడు, ఫోర్త్ వన్ వైశాఖ శుద్ధ పాడ్యమి నాడు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Third one is the right answer. మన తెలుగు నెలలు చైత్రం నుంచి స్టార్ట్ అవుతాయి కదా. సో చైత్ర శుద్ధ పాడ్యమి, తెలుగు నెలలు మొదటి నెల, చైత్రంలోని మొదటి రోజు పాడ్యమి అంటే. ఓకేనా? సో చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాం. నెక్స్ట్ క్వశ్చన్, తొలి పండుగ అనే పాఠంలో తాత చేతులు కడుక్కో నీకు ఉగాది పచ్చడి పెడతానని ప్రేమపూర్వకంగా అన్నది ఎవరు? First one Ravi, second one Latha, third one Anand, fourth one Samuel. So correct ఆన్సర్ని కామెంట్ చేసేయండి. Second one is the right answer అండి, లత. నెక్స్ట్ క్వశ్చన్, తొలి పండుగ అనే పాఠంలో అరే భలే ఉంది ఉగాది పచ్చడి, తీయ తీయగా పుల్ల పుల్లగా చేదు చేదుగా అంటూ లొట్టలు వేసింది ఎవరు? First one Samuel, second one Anand, third one Karim మామ, ఫోర్త్ వన్ రంగయ్య తాత. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ చేసేయండి.
First one is the right answer అండి, శామ్యూల్. ఓకేనా? సో ఇక్కడితో అయితే మనకి థర్డ్ క్లాస్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. సో వీడియోని ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఎ- ఎటువంటి వీడియోస్ అయినా మీకు చెయ్యాలి అనిపిస్తే మాత్రం డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసినట్లయితే నేను ఆ వీడియోస్ చేస్తూ ఉంటాను. సో ప్రతి వీడియోని ఫాలో అవుతుండండి. మంచి కంటెంట్ మీ అందరికీ ఫ్రీగా అందిస్తాను ఎప్పటికీ ఎప్పటికీ కూడా. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. And then bye friends.